హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక చాలా సరదా ఇంకా మనందరి జీవితానికి ఉపయోగపడే ఒక చిన్న సీక్రెట్ గురించి మాట్లాడుకుందాం. మనందరికీ మన దగ్గరున్న వస్తువులతో ఇతరులను ఇంప్రెస్ చేయాలనిపిస్తుంది కదా, కానీ అది నిజంగా వర్కౌట్ అవుతుందా? రండి, ఈరోజు దాని గురించే తెలుసుకుందాం. సరే, ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడదాం. రోడ్డు మీద ఒక ఖరీదైన కారు వెళ్తోందనుకోండి, మనం నిజంగా ఆ కారు నడిపే వ్యక్తిని చూసి అబ్బా ఎంత గొప్పవాడో అని మెచ్చుకుంటామా? ఒక్కసారి ఆలోచించండి. మొదటగా ఈ ఫ్యాన్సీ కార్ పజిల్ ఏంటో చూద్దాం. అంటే ఇలాంటి టైంలో మన మైండ్లో అసలు ఏం జరుగుతుందో కొంచెం సరదాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్నే man in the car paradox అంటారన్నమాట. వినడానికి పేరు కొంచెం పెద్దగా ఉన్నా విషయం చాలా సింపుల్. ఏంటంటే, మనం ఖరీదైన వస్తువులు కొని అందర్నీ ఇంప్రెస్ చేద్దామనుకుంటాం కదా, కాని పాపం మనం ఊహించిన ఆ ప్రశంసలు అసలు రానే రావు. భలే విచిత్రంగా ఉంది కదూ. ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటో తెలుసా? ఆ కారు నడిపేవాళ్లు ఏమనుకుంటారంటే, అబ్బా నన్ను చూసి అందరూ ఎంత సక్సెస్ఫుల్ అనుకుంటున్నారో అని. కానీ నిజంగా చూసేవాళ్ల మనసులో ఏముంటుందో తెలుసా? వావ్, ఈ కారు నా దగ్గరుంటే ఎలా ఉంటుంది అని. అంతే. అంటే మనం ఆ వ్యక్తిని కాదు, ఆ వస్తువునే చూస్తాం. ఇది ఎలా ఉంటుందంటే, వేడివేడి బిర్యానీ ఎవరైనా తింటుంటే మన కళ్ళన్నీ ఆ బిర్యానీ మీదే ఉంటాయి కదా, అంతేగాని తినేవాళ్ల మీద కాదు. ఇది కూడా అచ్చమలాంటిదే. సరే, మరి ఈ ప్రశంసల కోసం ఈ పరుగులాట ఏంటి? అసలు మనం ఎందుకిలా అందరూ మెచ్చుకోవాలని అంతగా ఆరాటపడతామో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా పాత ఆలోచనా విధానం. పెద్ద పెద్ద వస్తువులు కొంటే గౌరవం వచ్చేస్తుందని, లగ్జరీగా కనిపిస్తే అందరూ మెచ్చుకుంటారని, బాగా డబ్బున్న వాళ్లలా కనిపిస్తే విలువ ఇస్తారని అనుకోవడం. కానీ ఇక్కడో చిన్న నిజముంది. చాలామంది వాళ్ల గురించి వాళ్ళు ఆలోచించుకోవడంలోనే చాలా బిజీగా ఉంటారు. ప్రతి ఒక్కరూ వాళ్ల సొంత సినిమాకి వాళ్లే హీరో కదా మరి. ఇప్పుడు ఒక ఆశ్చర్యకరమైన నిజం తెలుసుకుందాం. ఈ చిన్న నిజం మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇక సమస్య నుండి పరిష్కారం వైపు వెళ్దాం. ఈ వాక్యాన్ని కాస్త జాగ్రత్తగా వినాలి. ప్రజలు ఎదుటివారి విలాసాన్ని కాదు, వారి సొంత ఊహను మెచ్చుకుంటారు. అంటే వాళ్లు ఒక వస్తువును చూసినప్పుడు అది తమ దగ్గరుంటే ఎంత బాగుంటుందో అని ఊహించుకుంటారే తప్ప ఆ వస్తువు ఉన్న వ్యక్తి గురించి ఆలోచించరు. అలాగైతే నిజమైన గౌరవాన్ని సంపాదించుకునే మార్గమేంటి? బయటకు చూపించుకోవడం కాదు, మన లోపలి విలువను ఎలా పెంచుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ రెండు ఆలోచనల మధ్య తేడాను గమనించండి. పాత పద్ధతిలో ఏం చూపిస్తున్నాం అనే దానిపై ఫోకస్ ఉంటుంది. కాని కొత్త పద్ధతిలో మనం ఎలాంటి వాళ్లం అనే దానిపై ఉంటుంది. ఒకటి మనకు టెన్షన్ ఇస్తే ఇంకొకటి మనశ్శాంతినిస్తుంది. సింపుల్.
నిజమైన గౌరవం ఎలా వస్తుందంటే మన మంచి గుణం వల్ల, మన మిత్రుల పట్ల చూపించే దయ వల్ల, మన వినయం వల్ల, మనకున్న స్కిల్స్, నాలెడ్జ్ వల్ల, అలాగే మన నాయకత్వ లక్షణాల వల్ల. చూసారా, ఇవన్నీ ఎవరైనా డెవలప్ చేసుకోగల లక్షణాలే. ఈ కొత్త ఆలోచనా విధానం వల్ల వచ్చే అద్భుతమైన లాభాలేవి? ముఖ్యమైన విషయాల కోసం డబ్బు ఆదా అవుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, అనవసరమైన ప్రెషర్ ఉండదు. అన్నింటికన్నా ముఖ్యంగా ఇతరుల కోసం కాకుండా మన కోసం మనం బతుకుతాం. ఇప్పుడు ఈ ఐడియాలను నిజ జీవితంలో చూపించే కొన్ని చిన్న చిన్న కథలు చూద్దాం. వీటి వల్ల ఈ పాఠం మనకు ఇంకా సులభంగా గుర్తుండిపోతుంది. ఉదాహరణకి ఈ ఇద్దరు స్టూడెంట్స్ కథ చూడండి. రాహుల్ ఒక సింపుల్ ఫోన్ కొని చదువు మీద దృష్టి పెట్టాడు. అతనికి కాన్ఫిడెన్స్, రెస్పెక్ట్ రెండూ వచ్చాయి. కానీ ఆశ ఫ్రెండ్స్ని ఇంప్రెస్ చేయడానికి ఖరీదైన ఫోన్ కొంది. రెండు రోజుల తర్వాత ఎవ్వరూ దాన్ని పట్టించుకోలేదు. పాపం ఆమెకు ఒత్తిడి మాత్రమే మిగిలింది. అలాగే ఈ ఇద్దరు ఉద్యోగుల విషయం చూడండి. అరవింద్ తన జీతాన్ని తెలివిగా ఇన్వెస్ట్ చేస్తూ మెల్లగా ఎదుగుతున్నాడు. అతనికి లాంగ్ టర్మ్ పీస్ దొరికింది. కానీ మనోజ్ కొలీగ్స్ని ఇంప్రెస్ చేయడానికి ఈఎంఐలో ఖరీదైన బైక్ కొన్నాడు. ఫలితం ఫైనాన్షియల్ స్ట్రెస్. ఈ నెమలి కథ వినండి. నెమలి తన అందమైన ఈకలను విప్పి అందరూ తనను చూసి వావ్ అనుకోవాలి అని చూస్తోంది. కాని మిగతా జంతువులేమో వాటి పనుల్లో అవి బిజీగా ఉంటాయి, దీన్నస్సలు పట్టించుకోవు. మనం కూడా అంతే. మనం అనుకున్నంతగా ప్రజలు మనల్ని గమనించడం లేదు. ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడు నారాయణమూర్తిగారి ఉదాహరణే తీసుకోండి. ఆయన ఎంత సింపుల్గా ఉంటారో మనందరికీ తెలుసు. ఆయనకు గౌరవమిచ్చింది ఆయన సింప్లిసిటీ, ఆయన విలువలు, ఆయన నాయకత్వం, అంతేకాని బయట ప్రదర్శనలు కాదు. స్టీవ్ జాబ్స్ గురించి ఆలోచించండి. అతను ప్రతిరోజూ ఒకేలాంటి బ్లాక్ టీషర్ట్ వేసుకునేవాడు. అతని ఐడెంటిటీ ఖరీదైన బట్టల నుండి రాలేదు, అతని క్రియేటివిటీ, అతని విజన్ నుండి వచ్చింది. ప్రపంచం గొప్పవాళ్లను వాళ్ళు ఎలా ఉన్నారు అనే దానికోసం గుర్తుంచుకుంటుంది, వాళ్ళు ఏం వేసుకున్నారు అనే దానికోసం కాదు. ఇప్పుడు మనల్ని మనం కొన్ని సింపుల్ ప్రశ్నలు వేసుకుందాం. ఏదైనా కొనే ముందు ఇది కేవలం ఒకరిని ఇంప్రెస్ చేయడానికే కొంటున్నానా? అసలు ఎవరి మెప్పు కోసం నేను ప్రయత్నిస్తున్నాను? ఇది నా సంతోషం కోసమా లేక ఇతరుల అటెన్షన్ కోసమా అని. అన్నింటికన్నా ముఖ్యమైన ప్రశ్న ఇది. ఒక గోల్డెన్ క్వశ్చన్ అనుకోవచ్చు. ఈ వస్తువును ఎవ్వరూ చూడలేకపోతే అప్పుడు కూడా నేను దీన్ని కొనాలనుకుంటానా? ఈ ఒక్క ప్రశ్న మన డబ్బును, మన మనశ్శాంతిని రెండింటినీ కాపాడుతుంది. చివరిగా Durga Sir చెప్పిన ఈ మాట గుర్తుంచుకుందాం. గౌరవం గుణం నుండి వస్తుంది, అటెన్షన్ అనేది ఆర్భాటం నుండి వస్తుంది. మనం గౌరవాన్ని ఎంచుకుందాం. ఈ విశ్లేషణలోని ముఖ్య సందేశం ఇదే. ఈ రోజు నుండి ప్రతిరోజు మనస్సులో ఇలా అనుకుందాం: నన్ను నేను గౌరవించుకోవాలి, బయట నుండి కాదు, లోపలి నుండి ఎదగాలి. ఎవరినీ ఇంప్రెస్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఈ మంచి ఆలోచనతో ముందుకు సాగుదాం. గుర్తుంచుకోండి, రోజూ నేర్చుకునే చిన్న విషయాలే ఒక రోజు పెద్ద విజయాన్ని అందిస్తాయి.